జై జయశ్రీరా భగవద్బంధులారా శంఖారావ హైందవ శంఖారావం ఇక్కడ మనందరికీ ఒక ప్రతిజ్ఞని అందిస్తుంది ఆ ప్రతిజ్ఞ మేము చెప్తాము అందరం ఏకకంఠంతో గొంతెత్తి చెబుదాం చెబుతాము చెబుదా जय श्री राम रामानुजा, मध्वा। ఆచార్యుల వంటి పూజ్య ధర్మాచార్యులు అందించిన సనాతన ధార్మిక మార్గంలో మేమంతా

అన్యాక్రాంతమైన ఆలయ ఆస్తులను తిరిగి ఆయా ఆలయాలకే చెందించటానికి తగిన రీతిలో పోరాడి ఆలయాలను జై శ్రీరామ్ హిందూ దేవాలయాలతో నిరంతర సంబంధము సంపర్కము కలిగి ఉండి దేవాలయాలలో జరిగే అన్ని కార్యక్రమాలలో భక్తి శ్రద్ధలతో పాల్గొంటాము జై శ్రీరామ్ హిందూ దేవాలయాలను

జయ శ్రీరామ్ దేవాలయాల పరిరక్షణ కోసం దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం జరుగుతున్న ఈ జాతీయ మహోద్యమంలో భాగస్వాముల అవుతాము మీరంతా అయ్యే ఉన్నారు ఇది నిరంతరము కొనసాగిస్తాము జై శ్రీరామ్ కులము జాతి వర్గము ఆస్తి అంతస్తు వంటి తేడాలు లేకుండా దైవం ముందు అందరము సమానమే అన్న పూజ్యులైన ధర్మాచార్యులు బోధించిన మార్గములో సమతాభావముతో జీవిస్తాము జై శ్రీరామ్ మత మార్పిడికి దారి దారితప్పిన బంధువులకు బంధువులకు సరియైన సరియైన అవగాహన కలిగీ అవగాహన కలిగీ తిరిగీ తిరిగే స్వధర్మాన్ని స్వధర్మాన్ని పాటించేటట్లు పాటించేటట్లు చేయటానికికి చేయటానికికి మా కర్తవ్యాని మా కర్తవ్యాని నిర్వహిస్తాము నిర్వహిస్తాము జై శ్రీరామ్ सनातन वैदिक हैंदव धर्म परिरक्षण कोसम तनु मन श्रद्धतो, तो श्रद्धा प्रतिज्ञ प्रतिज्ञे जय श्रीरा सनातन वैदिक धर्म की समस्त भक्त बृंद की जय श्रीमन नारायण जय श्री नारायण